సార్వజనిక్ గణేష్ మండలి వైస్ ప్రెసిడెంట్ డాక్టర్ వినోద్ కుమార్ గుప్తా మాట్లాడుతున్నాను. ఈరోజు గణేష్ నిమజ్జనము అనేది గత 81 సంవత్సరాలుగా సార్వజనిక్ గణేష్ మండలి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ దుబ్బ ప్రాంతంలో కిసాన్ గణేష్ మండలి మొదటి గణపతి రథం మీద కూర్చున్న తర్వాత పూజల తర్వాత దుబ్బ, దాని తర్వాత ప్రభాత్ టాకీసు, గంజు, దాని తర్వాత నెహ్రూ పార్క్, దాని తర్వాత పవన్ టాకీసు, బర్కత్పుర, పెద్ద బజారు అటువంటి అన్నిటి తరఫున పోయి గోల్ హనుమాన్ చౌరస్తా నుంచి పులాంగ్ చౌరస్తా నుంచి గణేష్ బావిల వరకు జరుగుతుంది. అందరూ భక్తి శ్రద్ధలతో పాల్గొనాలి. రథంతోనే మిగతా గణేష్ మండలి వాళ్ళు కూడా ఉండాలని అభ్యర్థిస్తున్నాము. భగవంతుని అనుగ్రహము అందరికీ ఉండాలని కోరుచున్నాము. జై గణేష.
సార్, ఎట్లా అనిపిస్తా ఉంది? జిల్లాలోనే ప్రత్యేకంగా ఈ రథయాత్ర శోభాయాత్ర నిలుస్తూ ఉంటుంది. సో ఆ కమిటీకి మీరు మెంబర్గా ఉన్నారు, సర్వీస్ అందిస్తూ ఉన్నారు. ఇలాంటి సేవ దొరకడం మీకు ఎట్లా అనిపించింది?
చాలా భాగ్యంగా భావిస్తున్నాము. మా నాన్నగారు చనిపోయిన తర్వాత మేము ఉన్నాం 8 మంది కూడా. మా ఫాదర్స్ చనిపోయినాక దాన్ని ట్రస్ట్ మెంబర్గా మాకు ఈ సేవ చేసే అవకాశం అయితే జరిగింది. భగవంతునికి సేవ చేసే మంచిగా అనిపిస్తుంది, తృప్తిగా ఉంటుంది. మన జిల్లానే కాకుండా రాష్ట్రము, దేశము కూడా మంచిగా ఉండాలి. హిందూ ధర్మ గొప్పతనము చాటి చెప్పాల్సిన ఈ బాలగంగాధర్ గారి తిలక్ మొదలుపెట్టిన పండగ కాబట్టి అందరూ శ్రద్ధగా మంచిగా ఉండాలని కోరుచున్నాము. గర్వంగా ఉంది. జై గణేష.